దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రయాణికులకు భారీ షాక్ ఇచ్చింది రైల్వే మంత్రిత్వ శాఖ. రైలు ఛార్జీలు అమాంతం పెరిగాయి. ప్రయాణ టికెట్ ధరలు ఇక మరింత భారం కానున్నాయి. పెరిగిన టికెట్ ఛార్జీలు ఈ నెల 26వ తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. అన్ని మెయిల్స్, ఎక్స్ప్రెస్ రైళ్ల టికెట్ ధరలు ఒక్కసారిగా జంప్ అయ్యాయి. వాటిని పెంచుతున్నట్లు రైల్వే శాఖ అధికారిక ప్రకటన విడుదల చేసింది. దూర ప్రయాణాలు చేసే వారికి ఈ ధరల పెంపు మరింత భారం కాబోతోంది. రైల్వే ప్రకటించిన కొత్త ఛార్జెస్లో 215 కిలోమీటర్ల లోపు జనరల్ క్లాస్ ప్రయాణాలపై ఎటువంటి భారం ఉండదు. అంటే ఈ దూరం వరకు ఛార్జీలు పెరగవు. ఇప్పుడున్న టికెట్ ఛార్జీలే యథాతథంగా కొనసాగుతాయి. 215 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ప్రయాణించే వారిపై అదనపు భారం పడబోతోంది. జనరల్ క్లాస్లో వారికి కిలోమీటర్కు 1 పైసా పెరగనుంది. మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలోని నాన్ ఏసీ, ఏసీ తరగతులకు కిలోమీటర్లకు 2 పైసల చొప్పున అదనంగా వసూలు చేస్తారు. ఈ టికెట్ ధరల పెంపు ద్వారా రైల్వే శాఖ 600 కోట్ల రూపాయలకు పైగా అదనపు ఆదాయాన్ని ఆశిస్తోంది. ఒక ప్రయాణికుడు 500 కిలోమీటర్ల దూరాన్ని నాన్ ఏసీ మెయిల్ ఎక్స్ప్రెస్ రైలులో ప్రయాణిస్తే ప్రస్తుతం టికెట్ ధరతో పోలిస్తే అదనంగా 10 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ లెక్కన దూర ప్రయాణాలపై ప్రభావం గణనీయంగా పడుతోంది. సబ్బర్బన్ రైలు సర్వీసులు నెలవారీ టికెట్ ధరల్లో ఎటువంటి మార్పు అయితే లేదు. తక్కువ ఆదాయ వర్గాల వారు, రోజువారీ ప్రయాణికులు అందుబాటులో ఉండేలా 215 కిలోమీటర్ల లోపు ఎటువంటి ఛార్జీ పెంచట్లేదని రైల్వే శాఖ తెలిపింది. ఇటీవల కాలంలో నిర్వహణ ఖర్చులు గణనీయంగా పెరిగాయని రైల్వే భావిస్తోంది. మానవ వనరుల కోసమే ఏకంగా 1.15 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోందని, దీనికి అదనంగా పెన్షన్స్ వ్యయం 60,000 కోట్ల రూపాయల వరకు చేరిందని అధికార వర్గాలు చెబుతున్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో మొత్తం నిర్వహణ వ్యయం 2.63 లక్షల కోట్ల రూపాయలకు చేరుకుందని, నెట్వర్క్ విస్తరణ, భద్రతా ప్రమాణాలను మెరుగుపరిచే ప్రయత్నాలకు అధిక సిబ్బంది అవసరం పడుతుందని, ఇందుకు ఖర్చులు పెరుగుతున్నాయని అధికారులు వివరించారు. పెరుగుతున్న ఖర్చులను ఎదుర్కోవడానికి పరిమిత ప్రయాణాలకు ఛార్జీలు హేతుబద్ధీకరణతో పాటు సరుకు రవాణాను పెంచడంపై కూడా రైల్వే శాఖ దృష్టి సారించింది. ఇటీవల పండగల సమయంలో 12,000కు పైగా అదనపు రైళ్లను విజయవంతంగా నడపడం మెరుగైన ప్రణాళికకు, నిర్వహణ సామర్థ్యానికి నిదర్శనమని రైల్వే శాఖ పేర్కొంది. దేశవ్యాప్తంగా ప్రయాణికులకు సురక్షితమైన, సరసమైన ప్రయాణాన్ని అందించడానికి, సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి, ఖర్చులు నియంత్రించడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయని రైల్వే శాఖ తెలిపింది.